El Clasico clash of titans అంటూ మంచి హైప్తో మొదలైన Mumbai Indians Chennai Super Kings I P L match cricket ఫ్యాన్స్ని అయితే మంచిగా ఎంటర్టైన్ చేసింది. ముంబైపై ఇరవై పరుగుల తేడాతో చెన్నై గెలిచిన ఈ మ్యాచ్లో టాప్ ఫైవ్ మూమెంట్స్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. Number one, high voltage hit man. Chennai ఇచ్చిన రెండు వందల ఏడు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ముంబై ఇండియన్స్కి మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ కావాల్సినంత హై ఇచ్చాడు. హై వోల్టేజ్ పవర్ హిట్టింగ్తో అరవై మూడు బాల్స్లోనే పదకొండు ఫోర్లు ఐదు సిక్సర్లతో సూపర్ సెంచరీ బాదేశాడు. ఇనీషియల్ ఓవర్లలో ఇషాన్ కిషన్, తిలక్ వర్మను కోఆర్డినేట్ చేసుకుంటూ పరుగులు రాబట్టిన వికెట్లు పడుతున్న కొద్దీ రోహిత్కు సహకరించేవాళ్లు లేకుండా పోయారు. ఓవైపు ఒంటరి పోరాటం చేస్తూనే నూట ఐదు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు Rohit Sharma. Number two, Matheesha Pathirana black magic. ముంబైకి బుమ్రా ఎంత ట్రంప్ కార్డో చెన్నైకి పతిరానా కూడా అలాగే తురుపు ముక్కలా తయారవుతున్నాడు. తనదైన స్టైల్లో యార్కర్లు విసురుతూ ముంబై బ్యాటర్లను నానా ఇబ్బంది పెట్టాడు మతీషా. తను వేసిన మొదటి ఓవర్లో టచ్లో కనిపించిన ఇషాన్ కిషన్ అవుట్ చేసిన పతిరానా అదే ఓవర్లో సూర్యకుమార్ యాదవ్ను డకౌట్గా పెవిలియన్కి పంపించాడు. ఇక సెకండ్ స్పెల్లో మళ్లీ వచ్చి తిలక్ వర్మ వికెట్ తీశాడు. మళ్లీ పద్దెనిమిదో ఓవర్లో మూడో స్పెల్ వేసి హార్డ్ హిట్టర్ రొమారియో షెపర్డ్ని క్లీన్ బౌల్ చేశాడు. మొత్తంగా నాలుగు ఓవర్లలో ఇరవై ఎనిమిది పరుగులు ఇచ్చి నాలుగు వికెట్లు తీయడం ద్వారా పతిరానా చెన్నై విజయంలో కీలక పాత్ర పోషించాడు. Number three, captain Gaikwad show. అంతకుముందు టాస్ ఓడి బ్యాటింగ్ దిగిన చెన్నై రహానే త్వరగానే అవుట్ అయ్యాడు. రచిన్ రవీంద్ర మంచి టచ్లో కనిపించినా దాన్ని మంచి స్కోర్గా మలిచే టైంలోనే అవుట్ అవడంతో బాధ్యతనంతా కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ తీసుకున్నాడు. శివమ్ దూబే తోడుగా రెచ్చిపోయాడు. గైక్వాడ్ నలభై బాల్స్లో ఐదు ఫోర్లు ఐదు సిక్సర్లతో అరవై తొమ్మిది పరుగులు చేసి కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడు. Number four, super Shivam Dube. ఈ ఐపీఎల్లో చెన్నై తరపున అవకాశం వచ్చినప్పుడల్లా రెచ్చిపోతున్న శివమ్ దూబే మరోసారి చాలా మంచి ఇన్నింగ్స్ ఆడాడు. గైక్వాడ్తో కలిసి భారీ పార్ట్నర్షిప్ నెలకొల్పడంతో పాటు ఇన్నింగ్స్ చివరి వరకు ఉండి సీఎస్కే స్కోర్ బోర్డును పరిగెత్తించాడు. మొత్తంగా ముప్పై ఎనిమిది బాల్స్ ఆడి పది ఫోర్లు రెండు సిక్సర్లతో అరవై ఆరు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు Dube. Number five, M S Dhoni పైసా వసూలు. గైక్వాడ్ దూబే బాగా ఆడినా సీఎస్కే రెండు వందలకు వెళ్తుందా లేదా అన్న డౌట్ను బద్దలు కొట్టాడు మాజీ కెప్టెన్ ఎంఎస్ ధోని. ఇరవై ఓవర్లో రెండు బాల్స్ అయ్యాక క్రీజులోకి అడుగుపెట్టిన ధోని ఆడిన మొదటి మూడు బంతులను స్టాండ్స్లోకి పంపించాడు. ఆఖరి బంతికి రెండు పరుగులు తీసి నాలుగు బంతుల్లోనే ఇరవై పరుగులు చేయడంతో సీఎస్కే రెండు వందల ఏడు పరుగుల టార్గెట్ను ముంబైకి ఇవ్వగలిగింది. ధోని కోసమే వాంఖడేకి వచ్చిన ఫ్యాన్స్కి ఫుల్ పైసా వసూలు ట్రీట్ ఇచ్చాడు మాహి. పైగా ధోని కొట్టిన ఆ ఇరవై పరుగులు మూడు సిక్సర్లే ముంబైకి చెన్నైకి తేడా కూడా కావడం స్క్రిప్ట్. మొత్తంగా ఈ విక్టరీతో పాయింట్స్ టేబుల్లో చెన్నై మూడో స్థానాన్ని మరింత పదిలం చేసుకుంటే ముంబై ఇండియన్స్ ఎనిమిదో ప్లేస్లోనే కొనసాగుతోంది.